విజయవాడ ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్ష విరమణ ఏర్పాట్లు పరిశీలించారు హోంమంత్రి వంగలపూడి అనిత. డిసెంబర్ 11 నుంచి 15 వరకు భవానీ దీక్ష విరమణలు జరగనున్నాయని తెలిపారు. 6 లక్షల మంది భక్తులు అమ్మను దర్శించుకుంటారన్నారు. 9 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అనంతరం భక్తులు అమ్మను దర్శించుకుంటారని చెప్పారు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటున్నందున డిసెంబర్ 11 నుంచి 15 వరకు వీఐపీ, వీవీఐపీ దర్శనం రద్దు చేస్తున్నట్టుగా హోంమంత్రి తెలిపారు.
ఈరోజు డ్రోన్స్ కూడా ఎవ్రీవేర్ దగ్గర దగ్గర విజయవాడ కమిషనరేట్లోనే దగ్గర 100 పైగా ఉన్నట్టున్నాయి. 43 డ్రోన్స్ ఉన్నాయి. ఓన్లీ ఈ పర్పస్ మీద ఇంచుమించుగా మాక్సిమం డ్రోన్స్ సర్వేలెన్సెస్ కూడా పెడతాం. డే అండ్ నైట్ భక్తులు వాక్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడా కూడా భద్రతాపరమైన ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. వీటన్నిటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రీవియస్లో జరిగిన ఇన్సిడెంట్లు కూడా బేస్ చేసుకొని ఎక్కడా కూడా ఒక చిన్న ఏమరపాటు కానీ చిన్న నిర్లక్ష్యం కానీ లేకుండా ఈరోజు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. Endowment department, revenue department, police department, municipal శాఖ అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా 24x7 command control room ఇక్కడ రన్ అవుతుంది. ఎక్కడైనా చిన్నపిల్లలకి కూడా చిన్న ట్యాగ్స్ వేయడం దగ్గర నుంచి వాళ్ళకి QR code కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ని కూడా ఒక 2 టీమ్స్ని ఇక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. కృష్ణానదిలోని స్నానం చేసేటప్పుడు కూడా అక్కడ గజ ఈతగాల్ని మన డిపార్ట్మెంట్ వాళ్ళ కలెక్టర్ గారు ప్రత్యేకంగా కొంతమందిని అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా ఎక్కడున్నా కూడా ఎటువంటి ఇబ్బందులు.